జాతీయ వ్యాప్తంగా నిర్వహించ తలపెట్టిన జాతీయ లోక్ అదాలత్ కార్యక్రమాన్ని హైకోర్టు న్యాయమూర్తి administrative judge justice K Laxman ఉమ్మడి వరంగల్ జిల్లా కోర్టులోని 11 కోర్టుల భవనంలో ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో వరంగల్, హన్మకొండ జిల్లాల ప్రధాన న్యాయమూర్తులు మరియు జిల్లా న్యాయ సేవాధికార సంస్థ వరంగల్ చైర్మన్ విబి నిర్మలా గీతాంబ, పట్టాభి రామారావు, కార్యదర్శులు ఎం సాయి కుమార్, క్షమా దేశ్పాండే, హన్మకొండ జిల్లా కలెక్టర్, వరంగల్, హన్మకొండ జిల్లాల న్యాయమూర్తులు, బార్ అసోసియేషన్ మెంబర్లు, ఉమ్మడి బార్ అసోసియేషన్ అధ్యక్షులు, ఇతర న్యాయవాదులు, లోక్ అదాలత్ బెంచ్ మెంబర్లు, వివిధ బ్యాంకు ఇన్సూరెన్స్ అధికారులు, న్యాయవాదులు మరియు కక్షిదారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా హైకోర్టు న్యాయమూర్తి మాట్లాడుతూ మధ్యవర్తిత్వం ద్వారా కేసుల పరిష్కారానికి న్యాయవాదులు, కక్షిదారులు కృషి చేయాలన్నారు. న్యాయమూర్తులు పాత సివిల్ కేసులపై దృష్టి సారించి మధ్యవర్తిత్వం నిర్వహించి కేసుల పరిష్కారానికి కృషి చేయాలని తెలిపారు.
ఈ శుభోదయము. ఈరోజు మనము రాష్ట్ర న్యాయసేవాధికార సంస్థ వారి యొక్క ఆదేశాల మేరకు జాతీయ నేషనల్ లోక్ అదాలత్ మూడవది మనం ఈరోజు జరుపుకుంటున్నాము. దానికి గాను ఈరోజు పెద్ద సంఖ్యలో కక్షిదారులందరూ కూడా రావడం జరిగింది. వారికి ఈరోజు ఆహార పానీయాలు అన్నీ కూడా సమకూర్చడం జరిగింది. Bank authorities, motor accident claims, NI Act claims, civil matters, compoundable offences, criminal కేసులు ఏమన్నా ఉన్నాయన్న అవన్నీ కూడా చేయడం జరుగుతున్నది. ఇప్పటికీ దాదాపు ఒక 8,000 కేసులు ప్రీలోక్ అదాలత్లో చేయడం జరిగింది. అటు హనుమకొండలో కూడా 9,000 కేసులు చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు అన్ని న్యాయస్థానాల్లో కూడా జడ్జెస్తో బెంచెస్ వేయడం జరిగింది. న్యాయమూర్తులందరూ కూడా అందుబాటులో ఉంటారు. ఎవరికి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఈ రోజుకు ఇప్పటి వరకు కూడా ఇప్పటికిప్పుడు వచ్చి వాళ్ళ కేసు సాల్వ్ చేయాలని అడిగినా కూడా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాము. సాయంత్రము 5 గంటల వరకు కోర్టులో ఈ బెంచెస్ కొనసాగుతాయి కాబట్టి అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. Thank you. నమస్తే.